అందరికీ నమస్కారం. నేను కొత్తగా ఇక్కడ రుద్రంగి మండలానికి కొత్తగా ఎస్ఐగా శ్రీనివాస్గా బాధ్యత తీసుకున్నా. ఇక్కడ మెయిన్గా రోడ్డు భద్రత గురించి అందరికీ అవేర్నెస్ కార్యక్రమాలు కండక్ట్ చేస్తున్నాం. అందరూ హెల్మెట్స్, తర్వాత ఇన్సూరెన్స్ చేసుకొని మీ ప్రాణాలు కాపాడుకోండి. ముఖ్యంగా డ్రగ్స్ ఈ యూత్ డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. దానివల్ల వాళ్ళ జీవితాలు కాకుండా వాళ్ళతో పాటు వాళ్ళ పెంచిన తల్లిదండ్రులకు కూడా దానివల్ల పెద్ద ఒకసారి కేసు అయిందనుకో, దాని జైలు, వాళ్ళ జీవితం మొత్తం జైలు జీవితం ఉంటుంది. మినిమం ఒక 10 సంవత్సరాల జైలు జీవితం ఉంటుంది. అందుకే యూత్ కొంచెం NDPS డ్రగ్స్కు దూరంగా ఉండాలి. తర్వాత ఈ మధ్య ఎక్కువ యూత్ బెట్టింగ్ యాప్స్కు అలవాటు పడి వారి జీవితాన్ని కూడా ఖరాబ్ చేసుకుంటారు. బెట్టింగ్ యాప్స్ వల్ల అమౌంట్ వచ్చి ఉండదు, ఒక 2 టైమ్స్ వస్తుంది, తర్వాత మొత్తం అమౌంట్ వెళ్ళిపోతుంది. ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ మండలంలో ఎనీ టైం మాకు ఫోన్ చేసి చెప్పగలరు, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ. ముఖ్యంగా ఇక్కడ సైబర్ నేరాల గురించి అవగాహన లేకుండా బెట్టింగ్ యాప్స్ యూజ్ చేసుకొని వెంటనే అమౌంట్ కట్ అయ్యి డిడక్ట్ అయితే మాకు వెంటనే సమాచారం ఇచ్చండి. సైబర్ హెల్ప్ లైన్ 1930. మా ఎస్పీ గారు ప్రతిక్షణం ఎక్కడ మీటింగ్లో జరిగినా కానీ అందరికీ అవగాహన కార్యక్రమాలు చెప్తున్నారు. ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీలలో ఇన్వాల్వ్ కాకుండా అందరూ పోలీసులకు సహకరించగలరండి. ఎలాంటి మీకు ఏ సమాచారం అందించినా మాకు సహకరించగలరు. మీ 24 hours 2x7 100 నెంబర్కు dial చేస్తే మీకు తొందరగా మీకు ఎలాంటి సహాయమైనా చేయగలము.